అందరికీ సలాం, నమస్కారం. పై న్యూస్ ఇమానియాకు స్వాగతం. నేను రిజ్వాన్, మొహమ్మద్ ముస్తఫా రిజ్వాన్. అయితే ముఖ్యాంశం ఏమున్నదంటే, ఇప్పుడు మనము కలెక్టర్ ఆఫీసులో ఉన్నాము, వికారాబాద్. అయితే ముఖ్య విషయం ఏమున్నదంటే, ఎన్నో సంవత్సరాలుగా మన తాండూరు బైపాస్ రోడ్ గురించి నడుస్తూ ఉంది. అది ఒక అంటే వాళ్ళకి నిర్వాసితులకు ఎటువంటి నష్టపరిహారం అందివ్వలేదు. అయితే అందుకు గాను అందరూ ఎంతో ఇబ్బందులు పడుతూ ఉండ్రి అందరు నిర్వాసితులు. అయితే ఇప్పుడు ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ జరిగింది, నెగోషియేషన్. అయితే అందుకు గాను కలెక్టర్ గారు 6,000గా, గజానికి 6,000గా నిర్ణయించారు. అదేవిధంగా పొలాలకు, పంటలకు, భూములకు కానీ 21 లక్షలుగా నిర్ణయించారు. అందుకు మన నిర్వాసితులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. మరి మీరేమంటారు? ఆ 6,000కు ఒప్పుకున్నట్లేనేనా?
చాలా సంతోషంగా ఉన్నాం మేము, చాలా సంతోషంగా అయింది.
చాలా
ఇది మంచి జరిగింది ఇప్పుడు.
అయితే ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఈ తరుణం ఈరోజు చాలా సంతోషంగా ముగుస్తున్నట్లు మనకు తెలుస్తుంది. అయితే మన నిర్వాసితులు ఏమంటున్నారంటే, ఎన్నో రోజులుగా ఇబ్బంది పడుతున్నాము కనుక ఈ ఇచ్చే కాంపెన్సేషన్ నష్టపరిహారం ఏదైతే ఉందో తొందరగా ఇవ్వాలని కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే కలెక్టర్ గారు చాలా మంచిగా స్పందించి 2 నెలలు అని చెప్పారు. కానీ 2 నెలలు కాకుండా ఒక నెల లోపలనే, అంటే ఒక 15-20 రోజుల్లోనే నేను ఇది చేసేస్తానని మాట ఇవ్వడం జరిగింది. కనుక ఒక 15-20 రోజుల్లో నిర్వాసితులందరికీ బ్యాంక్ ఖాతాల్లో డబ్బు జమ చేయడం, మరి వాళ్ళకి చెక్కులు అందజేయడం కూడా జరిగిపోతుందని మనం ముందు ముందు చూడబోతున్నాం.
రింగ్ రోడ్డు యొక్క బైపాస్ రోడ్డు ఏదైతే పోతుందో ఆ బైపాస్ రోడ్డు యొక్క ప్లాట్ల యొక్క బాధితులందరికీ తెలియజేసేది ఏంటి అంటే, ఏ విధంగా అయితే కలెక్టర్ గారు సోమవారం రోజు మాకు 27/6/2025 రోజు సమావేశము ఏర్పాటు చేసి అట్టి సమావేశంలో గజానికి ఎంత రేటు ఫిక్స్ చేయాలనో తెలియజెప్పడం, నెగోషియబుల్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ రకంగా మరి కలెక్టర్ యొక్క చేసినటువంటి వాగ్దానం ప్రకారంగా ఈరోజు గౌరవ సభ్యులందరూ కూడా కలెక్టర్ ఆఫీస్కు రావడం జరిగింది. అట్టి సమావేశంలో కలెక్టర్ గారు, యాలాల మండల ఎంఆర్ఓ గారు, అలాగే తాండూరు సబ్ కలెక్టర్ గారు హాజరైనారు. హాజరయ్యి మరి ఇట్టి సమావేశంలో ఎవరైతే ప్లాట్లు నష్టపోతూ ఉన్నారో వారికి గజానికి 6,000 రూపాయల చొప్పున చెల్లించడం జరుగుతుంది అంటనని ఆ మీటింగ్ యొక్క సమావేశంలో ఫైనల్గా నిర్ణయించడం జరిగింది. దాని ప్రకారంగా దాదాపుగా ఒక నెల రోజుల లోపల అందరికీ కూడా డబ్బు అందడం అనేది జరుగుతుంది. ఇట్టి సమావేశము ఏర్పాటు చేయడంలో కానివ్వండి, తర్వాత ఇట్టి సమావేశానికి మరి ధర నిర్ణయించడంలో కానివ్వండి, తాండూరు ఎమ్మెల్యే గారు మనోహర్ రెడ్డి గారి యొక్క కీలక పాత్ర ఇందులో ఉంది. వారి యొక్క సూచనల మేరకే కలెక్టర్ గారు ఈరోజు సమావేశం నిర్వహించి అట్టి సమావేశంలో గజానికి 6,000 రూపాయల చొప్పున నిర్ణయించడం జరిగింది. అలాగే మరి మాకు సహకరించినటువంటి ముఖ్యంగా రిజ్వాన్ గారు కానీ, అలాగే నయీం అఖ్తర్ కానీ, తర్వాత సబ్ కలెక్టర్ గారు కానీ, వీరందరూ కూడా మాకు సహకరించి ఈ యొక్క నెగోషియబుల్ మీటింగ్ విజయవంతం చేయడానికి ఈ యొక్క ధరను నిర్ణయించడంలో కీలక పాత్ర పోషించినందుకు వీరందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.